Welcome to New TV Telugu. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడుపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. Chandrababu Naidu అలాగే revanth reddy ఇద్దరు గురు శిష్యులని ఎప్పటి నుంచో ప్రచారం ఉంది. revanth reddyకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది కూడా chandrababu naidu. ఇది ఎవరు కాదన్నా అవునన్నా ఇదే నిజం. జెడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రిగా revanth reddy ఎదిగారంటే దాని వెనక తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఉంది.
తెలంగాణ ముఖ్యమంత్రిగా revanth reddy కావటానికి ఇండైరెక్ట్గా chandrababu naidu సపోర్ట్ చేశారని అప్పట్లోనే బాగా వార్తలు వచ్చాయి. ఏపీలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండే కేసీఆర్ను ఓడించేందుకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి chandrababu naidu సపోర్ట్ చేశారని మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వార్తలు బాగా వినిపించాయి. ఆ సమయంలో జైల్లో ఉన్న chandrababu అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీని పోటీ చేయకుండా నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి బహిరంగంగానే తెలంగాణ టీడీపీ నేతలు సపోర్ట్ ఇచ్చేలా కీలక ఆదేశాలు కూడా ఇచ్చారట chandrababu naidu. దాని ఫలితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడమే కాకుండా revanth reddy ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu తన గురువు కాదని, సహచరుడు మాత్రమే అని revanth reddy పేర్కొన్నారు. దీంతో ఏపీ అలాగే తెలంగాణలో ఉన్న టీడీపీ నేతలు revanth reddyపై సీరియస్ అయ్యారు. అయితే ఆ వివాదాన్ని చల్లబరిచేందుకు తాజాగా revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో chandrababu naidu ఒక్క రోజులో 18 గంటలకు పైగా పనిచేసే వ్యక్తి. అలాంటి ముఖ్యమంత్రి ఏపీలో ఉన్న సమయంలో నేను తెలంగాణ డెవలప్మెంట్ చేసేందుకు రోజంతా పనిచేయాలంటూ chandrababu నాయుడును ప్రశంసించారు. అలాగే chandrababu naidu కారణంగానే ఈ స్థాయికి వచ్చామని అర్థం వచ్చేలా cm revanth reddy పేర్కొన్నారు. దీంతో తెలుగు తమ్ముళ్ళు revanth reddyపై చల్లబడినట్లు తెలుస్తోంది.